అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి, సిఐటియు డిమాండ్. పెదపూడి మండల కేంద్రంలో జరుగుతున్న అంగన్వాడీల సమ్మె అంగన్వాడీల సమ్మె పదవ రోజుకి చేరింది. అంగన్వాడీలను ఉద్దేశించి జిల్లా సిఐటియు నాయకులు పలివెల వీరబాబు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కె సత్యరాజు, యూటీఎఫ్ నాయకులు సమ్మంగి శ్రీరాములు సందర్శించి మద్దతు తెలియజేశారు. వీరబాబు మాట్లాడుతూ పది రోజుల నుండి శాంతియుతంగా అంగన్వాడీలు తమ డిమాండ్ల పరిష్కారం కోసం పెదపూడి మండల కేంద్రంలో సమ్మె చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అంగన్వాడీలు సమ్మెలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారి సహనాన్ని పరీక్షించే విధంగా మాట్లాడుతూ రెచ్చగొట్టే ధోరణి వ్యవహరిస్తుందని, సమస్యల పరిష్కారానికి కావలసిన మార్గాలని చూడటం లేదు. ఈ విధమైన వైఖరి ప్రభుత్వం విడనాడాలని, వెంటనే అంగన్వాడీల సమ్మెను విరమింపజేసే చర్యలు చేపట్టి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జిల్లా నాయకులు సత్యరాజు మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యల పరిష్కారంలో మంత్రులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ నాయకులు కూడా సమ్మెను రెచ్చగొట్టే ధోరణిలో ప్రకటనలు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఒక పక్క పెరుగుతున్న ధరలు, రెండో పక్క జీవన వ్యయం పెరిగిన సందర్భంలో వారికి కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని వారు డిమాండ్ చేశారు. సమ్మంగి శ్రీరాములు మాట్లాడుతూ అంగన్వాడీల సమ్మెకి యూటీఎఫ్ జిల్లా సంఘం, రాష్ట్ర సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందన్నారు. శాంతియుతంగా సమస్య పరిష్కారానికి పోరాటం చేయాలని, ప్రభుత్వం దిగివచ్చి సమస్యలు పరిష్కరించే వరకు, న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు పోరాటాన్ని కొనసాగించాలని యూటీఎఫ్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని తెలియజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు సమ్మె పదకొండో రోజుకి చేరుకుంది. నిన్నటి రోజు మరి ఈ శాఖ మాచ్యులు ఉషా శ్రీశరణ్ మేడం మాట్లాడుతూ అంగన్వాడీలు సమ్మెను విరమించుకోవాలని చెప్పి ఏదో చిన్న డిమాండ్స్ కొన్ని పరిష్కార దిశలో ఉన్నాయని చెప్పి ఆవిడ మీడియాకి చెప్పింది. కానీ పరిష్కరిస్తూ ఏ రకమైనటువంటి ఉత్తర్వులు మాత్రం ఇవ్వలేదు. ఆ మాటల మీద ఉత్తర్వులు ఎప్పుడు వస్తాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఏమైనా మంత్రి పది రోజుల పాటు సమ్మె చేస్తున్నటువంటి వాళ్ళు ఉద్దేశించి మాట్లాడాల్సి మాట్లాడే సందర్భంలో అంగన్వాడీల సమ్మెను అర్థం చేసుకుంటున్నామని కానీ, అంగన్వాడీల సమస్యల పట్ల సానుభూతితో ఉన్నామని కానీ, అంగన్వాడీలతో నాయకత్వంతో చర్చించి పరిష్కరిస్తామనేటువంటి మాట చెప్పకుండా ఆవిడే ముందు ప్రెస్ మీట్ పెట్టి మీరు సమ్మె విరమించండి అని చెప్తుంది. కానీ వాస్తవంగా సమ్మె చేస్తున్నటువంటి నాయకత్వంతో మాట్లాడి ఇంగో మీ డిమాండ్స్ ఇన్నున్నాయి, ఈ డిమాండ్స్ పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చర్చలు చేస్తే అందుట్లో ఏమైనా వాళ్ళు సంతృప్తి చెందితే ఆ తర్వాత ఆవిడ ప్రెస్ మీట్కి వెళ్ళి అంగన్వాడీ నాయకత్వంతో మాట్లాడాం, ఈ సమస్యను పరిష్కరించాం అని చెబితే ఏమైనా అది ఒక పద్ధతిలో ఉంటుంది తప్ప సమ్మె చేస్తున్నటువంటి నాయకత్వాన్ని బైపాస్ చేసి వాళ్ళతో మాట్లాడకుండా మీడియా ద్వారా మాట్లాడడం ఏమిటని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది సమ్మె చేసేటువంటి పద్ధతి, సమ్మె చేస్తున్న వాళ్ళతో అనుసరించాల్సినటువంటి పద్ధతి కాదని చెప్పి నేను మంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. అందుచేత జేఏసీ నాయకత్వాన్ని పిలిచి ప్రధానమైన డిమాండు ఈవేళ తెలంగాణలో పద్దెనిమిది వేలు అలాగే పదమూడు వేల ఆరు వందలకి అంగన్వాడీ వర్కర్స్ ఆయాలకు పెంచింది ప్రభుత్వం. ఆ రకంగా ఈవేళ నువ్వు ఎప్పుడో ఇచ్చినటువంటి హామీ ఈవేళ నాలుగున్నర ఏళ్ల తర్వాత ఇంత ధరవరలు పెరిగిన నేపథ్యంలో మరి అసలు జీతం పెంచమంటే జీతం పెంచడానికి ఇది సమయం కాదని చెప్పడం అనేది దాంట్లో ఆంతర్యం ఏమిటని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అంటే మీరు జీతాలు పెంచడం అనేది మీరు ఎన్నికల కాలంలోనే ఎన్నికల అవసరాల కోసమే జీతాలు పెంచుతారా అనేటువంటి అనుమానాలు అనే ప్రశ్నలు వస్తున్నాయని చెప్పి కూడా చెప్తున్నాం. అందువల్ల సమ్మె చేసేవాళ్ళు ఈవేళ సమస్యలు పరిష్కరించాలని సమ్మె చేస్తారు తప్ప నీ ఎన్నికల అవసరం వచ్చినప్పుడు సమ్మె చేయడం లేకుంటే పరిష్కారం కావాలని చెప్పి అనుకోరు. అందువల్ల విద్యాశాఖ మంత్రి ఈవేళ మన ఉషా శ్రీశరణ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, అట్లాగే ఆవిడ చేతుల్లో ఈ అధికారాలు ఉన్నాయేమో మనం ఏమనుకోవటం లేదు. అసలు నాయకుడు నేనే పరిపాలకుడని చెప్పేటువంటి అసలు నాయకుడు ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలని చెప్పి ఆ రకంగా ప్రధానమైన డిమాండ్ జీతాల పెంపుదల, అలాగే ఇతర సర్వీస్ మ్యాటర్స్ సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా మరి ఇవ్వాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ గ్రాట్యుటీ పెంపుదల గతమేదో చేసామని చెప్తుంది ఆవిడ. సమ్మె చేసినప్పుడు ఆ డిమాండ్స్ ఏం పరిష్కారం అనేటువంటి చెప్పకుండా గతంలో ఏదో చేసామని చెప్పుకోవడం అనేటువంటిది సరైనది కాదు. అందువల్ల సమ్మె కాలపు డిమాండ్లు పరిష్కరించాల్సిందే. ఆ రకంగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలని చెప్పి జేఏసీ నాయకత్వంతో మాట్లాడి సమ్మెను విరమింప చేయాలి తప్ప లా అండ్ ఆర్డర్ తోటి కక్ష సాధింపు చర్యలతోటి సమ్మెను అణిచిపెట్టేటువంటి వైఖరి మరి తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.